హరి ఓం. సహనావతు సహనౌ భునక్త్ సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. ప్రియ భగవద్బంధువులారా, మా రమణమూర్తి గారు అత్యంత శ్రమ కోర్చి మనందరినీ ఇక్కడ ఏకత్రితం చేసి అద్భుతమైనటువంటి ఈ సమావేశాలు నిర్వహిస్తున్నారు అని చెప్పంటే నాకు కూడా జ్ఞాపకం వస్తున్నది. ఏమిటి అంటే భగవంతుడు చెప్పాడు, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం. దీని అర్థం ఏమిటంటే ఎక్కడైనా ధర్మానికి జ్ఞానం, యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి, ధర్మగ్లాని ఏర్పడుతుందో అప్పుడల్లా అభ్యుత్థానం అధర్మ అభ్యుత్ యథా యథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృ, ధర్మాన్ని స్థాపించడం కోసం ధర్మగ్లాని సంభవించినప్పుడల్లా దుష్కృత నిరసనం కోసం నేనే సృజించుకుంటాను అంటాడు. ఎలా? ఇదేమిటి? తనే తాను సృజించుకుంటాడు. అవును, భగవంతునికి ఏ రకమైనటువంటి ఆయన పుట్టుక మరణం ఇటువంటి అన్నీ లేనటువంటి వాడు. స్వసంకల్పం చేత ఆయన సృజించుకుంటాడు. ఎలా సృజించుకుంటాడు? ఇగో ఇగ ఇట్లా ఒకటి రమణమూర్తి రూపంలో మన యొక్క ఇప్పటిదాకా ప్రసంగించినటువంటి మహానుభావులు, ఇక్కడ ఉన్నటువంటి ఈ వేదిక మీద ఏం చేసినటువంటి పెద్దలు, ఇటువంటి వాళ్ళ రూపంలో భగవంతుడు తనను తాను సృజించుకొని వచ్చి ఇక్కడ ధర్మగ్లాని ఏదైతే జరుగుతున్నదో దాన్ని నిర్మూలనం చేసి ధర్మస్థాపనం చేస్తాడు అని చెప్పి అంటున్నాడు. ఇక ప్రధాన విషయం ఇప్పుడు చెప్పవలసింది, సూక్ష్మంగా చెప్పవలసినటువంటిది, ఏతత్ మనం హిందూ సంప్రదాయం అంటున్నాము, హిందూ మతం అంటున్నాము, సనాతనమైన ఆర్ష ధర్మం అంటున్నాము, వైదిక సనాతన ధర్మం అని చెప్పి అంటున్నాము. ఈ ధర్మము ఏమిటి? మన చేత ధరింపబడేది ధర్మము. ఇక్కడ మతము, విశ్వాసము, భగవంతుడు ఆ విషయాలు పక్కకు పెట్టండి. ఇక్కడ ధర్మం అంటే మన చేత ధరించబడితేది.
అది ఏం చేస్తుంది? అది ధర్మో రక్షతి రక్షితః అనే ఒక సూత్రం మనకు అందలేదు. దానిని మనము పాటిస్తే, ఆ ధర్మాన్ని కనుక పాటిస్తే ఆ ధర్మము మనల్ని రక్షిస్తుంది. అది ఉద్దేశం. కాబట్టి మరి ఆ ధర్మం అనేటువంటిది ఏమిటి అనేటువంటి దానికి సూక్ష్మంగా ఇక్కడ చెప్పారు. ఇక పెద్ద ఉపన్యాసాలు, పెద్ద శాస్త్రాలు, వేదం, శాస్త్రము, ఉపనిషత్తులు, వేదశాస్త్రములు, ఉపనిషత్తులు, ఇతిహాసములు, పురాణములు ఎక్కడ చెప్పినా అక్కడ జరిగేది ఏమిటంటే ధర్మానికి అధర్మానికి వ్యతిరేకం. తర్వాత ఆ దాంట్లో మనం ఏ విధంగా ధర్మాన్ని పరిరక్షించుకోవాలి, ఏమిటి మనలో ఉండేటువంటి అసహనము, విద్వేషము, పగ ఇవైతే ఉన్నాయో వీటి ఇవి దుర్గుణములు. మనకు bhagavadgeetha చదివితే తెలుస్తుంది, దైవీ గుణాలు ఆసురీ గుణాలు అని చెప్తాడు దైవాసుర సంపద్ విభాగ యోగంలో. అక్కడ వస్తే సులభంగా తెలుస్తుంది ఏది ధర్మము, ఏది ధర్మము, ఎవడు ధర్మి, ఎవడు ధర్మంగా ప్రవర్తిస్తున్నాడు, నీలో ధార్మికమైన గుణాలు ఏమిటివి, నీ అధ అధర్మమైనటువంటి గుణాలు ఏమిటివి అన్నట్టు స్పష్టంగా చెప్పబడ్డాయి. అందులో ఎక్కడ చూసినా మీకు ఈషన్ మాత్రం కూడా విద్వేషము, పగ, అసమానత్వము, దీన్ని ఇంకో రకంగా, మరొకటి మరొకటి రకంగా, నీది అది నాది ఇది అని చెప్పని ద్వేషించేటువంటి పద్ధతి కనపడదు. సర్వాన్ని కూడా భగవదాత్మకంగా, భక్తుడు భక్తుడు అంటే ఏదో ఫలానా దేవుని, వీడు శివభక్తుడు, వాడు విష్ణు భక్తుడు, వీడు ఇంకో భక్తుడు అనేటువంటి దేవతాపరమైనటువంటి భక్తి లక్షణాలు కాదు. భక్తునికి ఉండవలసినటువంటి లక్షణాలు ఇంతకుముందు అద్వేష్ట సర్వభూతానాం మైత్ర కరుణ ఏవచ అని చెప్పినటువంటి ఆ దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో, విద్వేష రాహిత్యం ఏదైతే ఉందో, ఏదైతే ప అసమానత్వానికి వ్యతిరేకంగా సర్వం బ్రహ్మాత్మకం, సర్వం విష్ణుమయం జగత్, ఈ జగత్తంతా కూడా విష్ణుమయమే. అందుకోసమే మా srivaishnava సిద్ధాంతం మా అని ఎందుకంటే అంటే సహజంగా అలా వస్తుంటుంది. కాబట్టి రామానుజ సిద్ధాంతంలో, srivaishnava సిద్ధాంతంలో వైష్ణవుడు అంటే ఏమిటి అని నిర్వచించబడడానికి చక్కటి నిర్దేశం చెప్పినటువంటిది ఏమిటి అంటే, అందులో ఏమని చెప్పలేదు, బాగా ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకో, మెళ్ళో తులసి, ఇవన్నీ బాహిరమైన ధర్మాలు. మరి ఏమిటయ్యా నీవు వైష్ణవుడు అని చెప్పుకోవాలంటే పరదుఃఖ దుఃఖిత్వం నీకున్నదా లేదా అది చెప్పు. ఇతరులు దుఃఖిస్తూ ఉంటే నీవు ఆనందిస్తూ కూర్చోవడం కాదు. ఇతరులకు ఏ చిన్న ఈ సర్వమైనటువంటి, అందుకోసమే తత్వత్రయం అంటారు దీన్ని, చిత్తు అచిత్తు ఈశ్వరుడు భగవంతుడు. చిత్ చిత్ అనగా జ్ఞానాత్మకమైనటువంటి జీవుడు. మన జీవాత్మలన్నీ అంటే మరి ఇక్కడ ఇందులో మళ్ళీ మళ్ళీ ఇంకోటి ఇంకోటి అని చెప్పుకోకండి. జీవాత్మలు జ్ఞానస్వరూపంగా భావించబడేటువంటి ఈ చిత్ జ్ఞానస్వరూపంగా ఉండేటువంటి సర్వ జీవాత్మలు చిన్న చీమ నుండి బ్రహ్మదాకా, చతుర్ముఖ బ్రహ్మదాకా ఉండేటువంటి దీన్నంతా కూడా చిత్ అనే శబ్దంతో చెబుతారు. అచిత్, అచిత్ అంటే అచేతనమైనటువంటి ప్రకృతి.
పంచభూతాత్మకమైనటువంటి ఈ సర్వ ప్రపంచం ఏదైతే ఉందో దాన్ని అచిత్ అంటారు. చిత్తు అచిత్తు, ఈ చిత్తు అచిత్తు అనేటువంటివి ఎవరి అధీనమై ఉన్నాయి, ఎవరి చేత నిర్మించబడ్డాయి, ఎవడు దాన్ని రక్షిస్తున్నాడు, ఎవడు దాన్ని ప్రళయకాలంలో లయం చేసుకుంటున్నాడు, అది ఉపనిషత్తే చెప్పింది. ఏమని? అందుకోసమే చిన్నగా మన పోతన గారు చెప్తారు, ఎవ్వని చే జగ జగము జనించు ఎవని అందుడిందు పరమేశ్వరుడెవడు ఆది మధ్యాంతలయుండెవడని చెప్తాడు. ఆ విధంగా ఈ సర్వ చిదచితాత్మకమైనటువంటి సర్వ జగత్తును సృష్టించి రక్షించి తనలో లయం చేసుకునేటువంటి ఆ భగవంతుడు ఎవడైనా ఉన్నాడో, ఈశ్వరుడు ఎవడైనా ఉన్నాడో ఆ ఈశ్వరునికే చెందినటువంటిది ఈ చిత్తు అయినా అచిత్తు అయినా. ఈ సకల జీవాత్మలమైన మనమంతా, ఈ అచిత్ అయినటువంటి ప్రకృతి అంతా కూడా ఎవడి చేత నిండ నిండి ఉన్నది, ఎవని చేత రక్షించబడ్డది, ఎవని చేత వచ్చింది అంటే ఆ ఈశ్వర తత్వం నుంచి వచ్చినటువంటిది. కాబట్టి ఈశ్వరుడే ఈ చిదచితాత్మకమైన సర్వ జగత్తు నిండా ఆవరించి ఉన్నాడు. కాబట్టి నేను భక్తుణ్ణి అంటే కేవలం నేను భగవంతుని ప్రేమిస్తున్నాను, నేను విష్ణు భక్తుని కాబట్టి నేను మహావిష్ణువుని సేవిస్తున్నాను, ఆయనకు తెల్లా లేచి దండం పెడుతున్నాను, అది సరిపోతుంది. అంత కాదు, నువ్వు విష్ణువును భగవంతుని ఎట్లా ప్రేమిస్తున్నావో నిజమైన వైష్ణవుడు అయినట్టుంటే ఆ భగవంతుని చేత వ్యాప్తమైనటువంటి చిదచితాత్మకమైనటువంటి ఈ సర్వ జగత్తును కూడా అంతే ప్రేమతో చూడగలగాలి, అంతే దాన్ని దుఃఖాన్ని తీర్చగలిగే స్థితిలో ఉండాలి. లేకపోతే అది కాదు. అందుకోసమే చిన్న ఒక ఘట్టం చెప్తాను. బా మహానుభావులైనటువంటి భగవద్ రామానుజుల యొక్క శిష్యులు కూరత్తాళ్వాన్ అనేటువంటి మహానుభావులు. ఆ కూరత్తాళ్వాన్ ఎంతటి మహాభక్తిపరుడు అంటే ఇక సర్వం విష్ణు, ఎక్కడ చూసినా ఆయనకు విష్ణువే గోచరిస్తుండేవాడు. ఏ ప్రపంచంలో ఎక్కడ ప్రహ్లాదునికి కదా వాడు సముద్రంలో తోసేయని లేకపోతే పర్వతాల నుంచి ఎత్తేయని ఎక్కడ చూసినా వానికి ఎందుకు భయం కలగలేదు? ఎందుకు భయం కలిగేదండి? మనకు మనం భక్తులం అనుకుంటున్నాము, భగవంతుడు ఉన్నాడనేటువంటి ఆ విశ్వాసం మనకెక్కడ ఏడిస్తే. కాబట్టి మనకు ఉన్నాడో లేడో, ఉంటే వస్తాడో రాడో ఏమిడని. కానీ ఆయన ఎలా చూస్తున్నాడు? సర్వ ప్రపంచంలో వాడు ఎక్కడైతే ఏ దేని చేతనైతే దీని ఇతనికి హాని తలపెట్టాడో ఆ జగత్తు అంతా కూడా విశ్వమయుడైనటువంటి సర్వాంతర్యామి అయినటువంటి విష్ణువు చేత ఉండదు. కాబట్టి ఆ విష్ణువుని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ఆ విష్ణువుని ప్రేమించినట్లే తనను కొండ మీద ఎత్తేసినప్పుడు కూడా ఆ కొండలో కూడా భగవంతుడే ఉన్నాడు. నీటిలో పోయే పడే తోట చూసినప్పుడు నీటిలో కూడా భగవంతుడే ఉన్నాడు తదంతర్యామిగా. కాబట్టి వాణ్ణి చూశాడు, వాణ్ణి దర్శించాడు. నువ్వేం చేస్తా అక్కడ ఆ విష్ణువు వచ్చి కాపాడాడా లేదా? అది కథగా చూడండి, మీరు మరో రకంగా చూడండి. అలాగే గట్టిగా ప్రశ్నించాడు, ఏమయ్యా ఏమన్నా మూఢా, నీకు ఇగో ఈ స్తంభంలో ఉన్నాడా, ఇక్కడ చూయించురా అని చెప్పని అడిగాడు. స్వామి ఎంత పిచ్చిగా ప్రవేశిస్తున్నాడు, స్వామి ఇందు గలడందు లేడని వెదకి చూచిన కనబడతాడయ్యా, నువ్వు వెదకి చూచు అక్కడ భగవంతుడు ఉన్నాడు కనబడతాడు. ఈ స్తంభంలో అంటే ఎక్కడైనా ఉన్నాడు అన్నాడు. సర్వవ్యా అంతకుముందు భగవంతుడే అనుకున్నాడట, సర్వవ్యాపకత్వం అనేది నాకుందా లేదా, సర్వవ్యాపకత్వం ఉన్నా ఉన్నాడని అందరు చెప్పి ఉన్నాడని చెప్పి నిరూపించబడింది ఎట్లా? ఎక్కడా లేదు. కాబట్టి నృసింహావతార రూపంలో ఆనాడు సర్వం కూడా తాను నిండి సర్వవ్యాప్తమై ఉన్నాడట. ఆ స్తంభంలో కూడా ఆవరించి ఉన్నాడట. భక్తుని మాట సత్యం చేయాలి, ఎందుకంటే వీడు చెప్పాడు కదా అంతటా ఉన్నాడు భగవంతుడని. వెంటనే స్తంభాన్ని వ్రయ్యలు చేస్తే అందులోంచి భగవానుడు ఆవిర్భవించి దుష్కృత నిరసనం చేసి సర్వాన్ని కాపాడాడు. కాబట్టి అక్కడ సర్వం కూడా నువ్వు భగవంతుణ్ణి ఎట్లా ప్రేమిస్తున్నావో భగవంతుని చేత నిండి ఉండేటువంటి ఆయనకే చెందినటువంటి బాజ్ఞాప. ఇది చాలా మా సిద్ధాంతంలో శేషత్వం, శేషశేషి సంబంధం భగవంతునికి మనకుండేది. భగవంతునికి మన శే ఏమిటి శేష శేషశేషత్వం అంటే భగవంతుడు, ఆ భగవంతుడి చేకే చెందినటువంటిది ఈ సర్వజీవులు, నువ్వైనా నేనైనా చిన్న చీమైనా ఏదైనా సరే ఈ సృష్టిలో సమస్తం కూడా ఎవనికి చెందినటువంటిది? భగవంతునికే చెందినటువంటిది, భగవంతునికే ఉపయోగపడవలసినటువంటిది. భక్తుడైన వాడు ఏం చేయాలి? భగవంతుణ్ణి ప్రేమించగలగాలి. భగవంతుని ఎంత ప్రేమిస్తున్నాడో భగవదాత్మకమైనటువంటి సర్వ ప్రపంచాన్ని కూడా దేన్ని కూడా ద్వేషించకుండా, దేన్ని కూడా తక్కువగా చూడకుండా, దాన్ని ప్రతి దాన్ని కూడా భగవంతుని యొక్క అంశగా చూస్తూ భగవంతుని యొక్క ఆవిర్భావాన్ని అక్కడ చూడగలిగిన వాడు నిజమైన భక్తుడు అవుతాడు. అగో అటువంటి వాడు దేన్ని ప్రే దేన్ని కాదంటాడు, దేన్ని ద్వేషిస్తాడు, దేన్ని పోదంటాడు. కాబట్టి ఇక్కడ కూరత్తాళ్వారి యొక్క శిష్యం విషయం చెప్తాము. స్వామి రామానుజులకు వారికి ఆచార్య శిష్య కైంకర్యం చేయాలి కాబట్టి నాయన ఈరోజు మఠంలోకి కాస్త అరటి ఆకులు తీసుకునిరా, స్వాములకు తదీయ ఆరాధన ఏర్పాటు చేస్తారు కాబట్టి ఆ తీసుకురా అని చెప్పంటే ఆయన వెళ్ళాడు. గురువు గారి ఆజ్ఞ కాబట్టి అడవిలోకి వెళ్ళి ఆ అంతటా ఇక ఆయన ఎప్పుడు కూడా తన లోకమే వేరు, ఎప్పుడు భగవంతుని మయమరచుతూ అంతటా ఉండేటువంటి స్వామి యొక్క లీలల్ని జ్ఞాపకం తెచ్చుకుంటూ తన్మయుడై ఎక్కడికి పోయినా భగవంతు లీలనే, ఎక్కడ పోయినా భగవంతుడే, ఎక్కడ పోయినా శ్రీ మహిష్ణువే. కాబట్టి ఎక్కడ దర్శించినా శ్రీ శ్రీయప్పతినే దర్శించుకుంటూ ఉండేటువంటి మహానుభావుడైనటువంటి కూరత్తాళ్వారు వారు స్వామివారు చెప్పినట్టుగా అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్ళి అక్కడ అరటి బోధలు కనపడిన అక్కడ అక్కడ అరటి ఆకులు తీసివే తీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయితే వాటి నుంచి చొన గారుతూ ఉన్నది. ఆ చొనను చూసి అప్పుడే మూర్ఛపడిపోయాడు. ఏమైనా వీడు ఎక్కడ పోయిండు ఈ శిష్యుడు, పని చెప్తే అడే పోయిండు, ఇక్కడ ఏమిటి రాలేదు అన్నాడు. అనగానే వెంటనే మిగతా శిష్యులు పంపిస్తే వారు తీసుకొని వచ్చారు. ఏమయ్యా మీరు అంటే, ఏమయ్యా కూరత్తాళ్వాని ఏం చేశావు, తదియారాధన టైం అయిపోతున్నది, నువ్వు తీసుకురాకపోతే అంటే, స్వామి ఏం చేయాలి, మీరు చెప్పినట్టుగా నేను వెళ్ళాను, తెద్దామనే ప్రయత్నం చేశాను, కానీ అరటి బోదెలు, ఆ అరటి ఆకులు కట్ చేస్తూ ఉంటే అందులో ఒకట చొనగారింది, అది బాధపడుతూ ఏడుస్తున్నట్టుగా అనిపించింది. అయ్యయ్యో, భగవదాత్మకమైనటువంటి దీనికి నేను ఇంత వ్యధ కలిగిస్తున్నానే, అది తట్టుకోలేక అక్కడే ఉండిపోయాను స్వామి అన్నాడు. నువ్వురా నిజమైనటువంటి శిష్యుడివి, నువ్వు నిజమైనటువంటి భక్తుడివి అని చెప్పని అతన్ని గౌరవించారు. అలా అనేక సంఘటనలు ఉన్నాయి. కాబట్టి ఈ సర్వ జగత్తులో ఎక్కడ చూసినా భగ భక్తుడైనటువంటి వాడు బాగా జ్ఞాపకం, భగవంతుడైన భక్తుడనగానే ఏదో గుళ్ళో కూర్చొని దా పూజలు చేసేవాడు, లేకపోతే మంత్రాలు చదివేవాడు, అక్కడ కూర్చొని చేసేవాడు అనేటువంటి ఒక సామాన్యమైన భావన. అది కాదు అనడం లేదు, అది దాని పద్ధతి, దానిదే ఉపాసనా పద్ధతి. కాబట్టి అది అది కాదు అనడం కాదు, అంత మాత్రం చేత నువ్వు భక్తుడు అయిపోతున్నావు అనుకుంటే చాలా పొరపాటు. భక్తుడు అయినటువంటి వాడు నీవు దర్శించే, నీవు ఏ భగవంతుణ్ణైతే పొందదలుచుకున్నావో ఆ భగవంతుణ్ణి నీవు ఈ కంటితో చూడలేవు. ఆ భగవంతుణ్ణి భగవదాత్మకమైనటువంటి సర్వ జగత్తునందు దర్శించగలగాలి. ఎక్కడా నువ్వు ద్వేషించాల్సిన అవసరమే లేదు, ఎక్కడా నువ్వు దాన్ని కాదు అనాల్సిన అవసరం లేదు. మరి ఇటువంటి ప్రేమ భక్తి ఎట్లా ఏర్పడాలి? ఇటువంటి ప్రేమ అని ఇప్పటిదాకా స్వామివారు చెప్పారు. కాబట్టి స్వామివారి యొక్క ఇప్పటిదాకా పెద్దలు చెప్పినటువంటి విషయంలో ఆ ఆ ప్రేమ సహిష్ణుత్వం అనేటువంటిది ఏతున్నదో దానిపైన అద్భుతమైన ప్రసంగం చేసి మన అందరినీ ఉర్రూతలూగించినటువంటి స్వామివారు, వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ముగిస్తుంది.
మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా? ప్రతులకు Jayabharat publications nine eight four eight zero three double zero eight nine.